హలో అండి, నమస్తే. Welcome to my channel. ఈ వీడియోలో జాక్ మిషన్లో మనకి వస్తున్న ప్రాబ్లమ్స్ కోసం చెప్తానని చెప్పాను కదండి. యాక్చువల్లీ జాక్ ఎఫ్ ఫైవ్ అనేది తీసుకుని ఒక వన్ మంత్ దాటింది, టూ మంత్స్ అవుతున్నట్టుంది. అయితే యాక్చువల్లీ ఈ మిషన్ ఎవరైనా సరే ఎందుకు కొనుక్కుంటారు? ఇది ఇండస్ట్రీస్లో యూస్ చేస్తారు, అంటే టెక్స్టైల్ ఇండస్ట్రీస్లో యూస్ చేస్తారు. మిషన్ అనేది చాలా స్పీడ్ కదా, మనం ఇక్కడ ఎంత స్పీడ్ పెట్టుకుంటే అంత స్పీడ్లో ఇది వర్క్ చేస్తుంది. ఓకేనా? నేను ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫోర్ అదే దాటనట్లేదండి, ఇంకా ఫార్టీ అంటే చాలా స్పీడ్. ఎలా అనిపించింది అంటే స్టార్టింగ్ ఈ మిషన్ కుట్టిన రోజు ఎక్స్పీరియన్స్ మీకు చెప్తాను నేను. ఎలా అనిపించింది అంటే యాక్చువల్లీ మనం నార్మల్ మిషన్ మీద కుట్టడం అలవాటు అయిపోయి ఇక్కడ క్లాత్ పెట్టగానే అది జర్రమని వెళ్ళిపోయింది అనమాట. చాలా స్పీడ్గా వెళ్ళింది. అమ్మో ఇంత స్పీడ్గా వెళ్తుంది ఏంటనుకున్నా. ఆ స్పీడ్కి కొంచెం అలవాటు పడాలి కదా మనం. నెక్స్ట్ ఏంటంటే మనం రౌండ్ నెక్స్ కానీ లేదంటే కర్వ్ టైప్ ఏమన్నా కుట్టేటప్పుడు, ఎగ్జాంపుల్ ఆర్మ్ హోల్ చంకలు కుడుతూ ఉంటాం, చేతులు అటాచ్ చేస్తూ ఉంటాం కదా. సో అవన్నీ కూడా ఏంటంటే ఇది ఎంత స్పీడ్ మిషన్ అయినా కూడా ఆ స్పీడ్ కంట్రోలింగ్ అనేది మనలోనే ఉంటుంది. ఫుట్ పెడల్ని మనం కంట్రోల్ చేసే దాన్ని బట్టే ఉంటుంది. సో ఈ స్ట్రైట్ లైన్స్ స్టిచ్ చేయడానికైతే పర్ఫెక్ట్గా ఎంత స్పీడ్లో అయినా మనం కుట్టేసుకోవచ్చు. కర్వ్స్ తిప్పే చోట కొంచెం స్లోగా ఆపరేట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇది కుట్టడం స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ బాగానే పడింది. తర్వాత వన్ వీక్ తర్వాత ఏమైందంటే క్లాత్ ఉంటుంది కదండి కింద కుడుతున్నప్పుడు, అది కుడుతున్నప్పుడు ఇలా కుచ్చులు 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 అంటే దగ్గర దగ్గరికి ఇలా లాగేస్తున్నట్టుగా అయిందనమాట. ఏంటా అలా లాగేస్తుంది, ఏ క్లాత్ పెట్టినా అలాగే లాగేస్తుంది, ఏ క్లాత్ పెట్టినా అలాగే లాగేస్తుంది. అలాగే నెక్ వచ్చేటప్పటికి ఏదో తిప్పబోదంటే స్పీడ్ ఇలా నెక్ షేప్ నుంచి ఇలా ముందుకు వచ్చేటప్పటికి అది నేను కంట్రోల్ చేయలేకపోయాను అనమాట. అలాంటప్పుడు ఏమనిపించిందంటే అదండి అలా అనిపించింది అనమాట.
అమ్మ బాబాయ్.
అయితే సో కానీ ఇప్పుడు ఇంత కాస్ట్ పెట్టి కొనుక్కున్నాము. నెక్స్ట్ ఏంటంటే ఈ దారం ఏదైతే ఉందో నేను ఎక్కించడం అది తెగిపోవడం, ఎక్కించడం తెగిపోవడం, ఎక్కించడం తెగిపోవడం. అప్పుడు అనిపించింది అనమాట, అనవసరంగా కొన్నానా ఏంటి, అందరూ చెప్తున్నారు కదా వీడియోస్ చేసుకొని ఈ మిషన్ బాగుంటుంది అనేసి అన్నారు, అనవసరంగా కొన్నానా ఏంటి అని అనిపించింది. కానీ అలా అనుకుంటే ఎలా అవుతుంది, అసలు ఆ ప్రాబ్లం ఎందుకు వస్తుందో మనం తెలుసుకోవాలి కదా ఫస్ట్. సో అందుకని చెప్పి యూట్యూబ్లోనే చాలామంది వీడియోస్ చేస్తారు, కానీ మనం మెసేజెస్ పెట్టినా కూడా గబుకొని రిప్లైలు అవి ఇవ్వరండి, చాలామంది స్పందించరు. నేను చాలామందిని అడిగాను అనమాట, ఇది పద్దాక దారం తెగిపోతుంది ఏం చేయాలండి అని చెప్పి. అసలు ఎవరి నుంచి కూడా రిప్లై అనేది రాలేదు. నాకు అర్థమైంది అనమాట, అందరూ మనలా ఉండరు కదా అనిపించింది. ఓకే, ఆ టాపిక్ పక్కన పెట్టేస్తే ఇక అప్పుడు సూయింగ్ మిషన్ షాప్కి వెళ్ళి డైరెక్ట్గా అడిగాను అనమాట, ఏంటండి ఇలా కుడుతుంటే ఇలా తెగిపోతుంది, ఇలా కుడుతుంటే తెగి అంటే నిమిషం నిమిషానికి అనమాట, ఒక పది కుట్లు పడ్డం తెగిపోవడం, పది కుట్లు పడ్డం తెగిపోవడం, ఏం చేయాలని అనిపించింది. సో ఇదే ప్రాబ్లం చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు కదా, మీ అందరికి కూడా చెప్పాలని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఓకే, అయితే ఫస్ట్ దారం ఎక్కించుకునే పద్ధతి మీరు ఎవరన్నా తెలియకపోతే నేను ముందు వీడియోస్ చేశానండి, చూడండి. అందులో చాలా క్లియర్గా పై దారం ఎలా ఎక్కించుకోవాలి, ఓకే, పై దారం ఎలా ఎక్కించుకోవాలి, కింద బాబిన్లో దారం ఎలా ఎక్కించుకోవాలనేది చెప్పాను, అది ఎలా ఫిక్స్ చేసుకోవాలనేది కూడా చెప్పాను, ఎలా ఎక్కించుకోవాలని చెప్పాను. నెక్స్ట్ దారం తెగిపోతుంది అంటే మీరు ఈ పైన దారం ఎక్కించే పద్ధతిలో కానీ, బాబిన్లో కింద సెట్ చేసే పద్ధతిలో కానీ ఏదైనా ఒకవేళ అటు ఇటు చేసుంటే తెగిపోతుంది, అది ఒక రీజన్. నెక్స్ట్ క్లాత్ దగ్గరికి లాగేస్తుంది అన్నాను కదా, సో నీడిల్ మార్చుకోవాలి. ఈ కింద నీడిల్, ఈ మిషన్ స్పీడ్ ఎక్కువ కదా, సో త్వరగా అరిగిపోతుంది. అరిగిపోయినప్పుడు మనకి తెలియదు కదా, అది మీరు క్లాత్ మీద అది కుట్టే కుట్టు తేడా వచ్చిందంటే నీడిల్ మార్చుకోవాలి. సరే, దారం తెగిపోతుంది అంటే షాప్ వాళ్ళని అడిగితే ఏమన్నారంటే నీడిల్ మార్చుకోవాలండి, నీడిల్ ప్రాబ్లం అది అన్నారు. ఓకే, నీడిల్ మార్చాను. నీడిల్ మార్చిన తర్వాత కూడా నిమిష నిమిషానికి తెగిపోవడం, నిమిష నిమిష నిమిషానికి తెగిపోవడం. ఎందుకు అలా అయ్యింది అంటే యాక్చువల్లీ ఇటు నుంచి చూడండి, మనం ఇటు నుంచి కదా దీనికి దారం చూడండి, దీనికి దారం ఎక్కించుకునే హోలు ఇది కదా, మనం ఈ డైరెక్షన్లోనే అంటే ఇటు నుంచి అటు పక్కకి మీ లెఫ్ట్ నుంచి రైట్కి దారాన్ని లాగుతాం కదా, అలాగే లాగాను. అయినా సరే ఎందుకు తెగిపోతుంది? వాళ్ళు ఒక విషయం చెప్పారు అక్కడే. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఇది చూడండి, ఇది ఉంది కదా, ఇది టెన్షన్. ఈ టెన్షన్ అనేది టైట్గా ఉండకూడదు మేడం, కొంచెం లూజ్ చేసుకోవాలన్నారు. సో మనం ఇది ఇలా తిప్పుకున్నాం అనుకోండి, అది కొంచెం లూజ్ అవుతుంది. అలాగని మరీ లూజ్ చేసే అవసరం లేదు, మరీ టైట్ చేసే అవసరం లేదు, కొంచెం లూజ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఈ ఈ ప్లేట్ నుంచి మనం ఏదైతే దారం ఇది చేస్తున్నామో ఇది చూడండి, ఇది మనం కొంచెం ఇలా అంటే ఇలాగ గ్యాప్ వస్తుంది కదా ఇలాగ. సో ఈ గ్యాప్లో మీరు కొంచెం ఆయిలింగ్ వేసుకోండి. ఒక టూ డేస్కి ఒకసారైనా ఇక్కడ ఆయిల్ వేసుకున్నారు అంటే ఇక్కడ దారం ఏమవుతుందంటే ఫ్రీగా మూవ్ అవుతుంది. ఇక్కడ దారం పట్ టైట్గా పట్టేయటం వల్ల కూడా, ఓకే, టైట్గా పట్టేయడం వల్ల కూడా మీకు దారం అనేది తెగిపోతుంది. అదొక పాయింట్. అలాగే నిలవ దారాలు వాడద్దు. నెక్స్ట్ ఏంటంటే ఈ నీడిల్లు మనం బాగానే పెట్టేసాం కదా, కరెక్ట్గానే ఇటు నుంచే దారం ఎక్కి ఈ హోల్ కూడా ఇటు వచ్చేటట్టే పెట్టుకున్నాము, ఇటు నుంచి ఎక్కిస్తున్నాం, అయినా ఎందుకు తెగిపోతుంది అంటే, ఓకేనా, నీడిల్స్ చూపిస్తున్నాను చూడండి. యాక్చువల్గా నేను ఎక్కించుకున్నప్పుడు ఫస్ట్ ఏమైందంటే ఈ హోల్ అనేది ఇట నా వైపుకి వచ్చిందనమాట. అలా రాకూడదు కదా అని చెప్పి మళ్ళీ తీసి ఇటు నుంచి మనం లెఫ్ట్ నుంచి రైట్కి ఎక్కించుకోవాలి కదా అని లెఫ్ట్ నుంచి రైట్కి వచ్చేలాగా హోల్ని పెట్టుకుని ఫిక్స్ చేసుకుని దారం ఎక్కించి అయినా తెగిపోతుంది కదా. సో ఎందుకు అలా తెగిపోతుంది అంటే మీరు ఇక్కడ గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒకసారి ఈ సూదిని చూడండి. ఓకే, ఇలా చూడండి, ఇది ఒక పక్కన చూపిస్తున్నాను నేను మీకు. ఇటు పక్కన అంతా ఫ్లాట్గా ఉంది, రెండో పక్కన చూపిస్తాను చూడండి, బాగా వస్తుంది. తల్లి ఒకసారి సెల్ పట్టుకోవా, కరెక్ట్గా తెలియట్లేదు. ఇలా పట్టుకో, అది క్లోజ్ చేసి పట్టుకో, ఇలా పట్టుకో చెప్తాను. ఓకేనా, కనిపిస్తుంది కదా. చూడండి, ఒక పక్కన మనకి ఫుల్ ఫ్లాట్, మీరు టచ్ చేసినప్పుడు ఫుల్ ఫ్లాట్గా ఉంది. ఓకేనా, హోలు ఇటు నుంచి కూడా మనం ఇలా పెట్టామంటే ఇలాగే ఉంటుంది, కానీ అలా కాదు. మనం ఇలా పెట్టి ఇటు నుంచి దారం అటు లాగుతాం కదా, సో ఇటు పక్కన ఈ సూదికి ఒక పక్కన సెంటర్లో ఇలా చూడండి, ఇలాగ లైన్ వస్తుంది, మీరు గమనించుకోవాలి. ఓకే, ఇది లైన్, అందుకే నా గోర్ అనేది అక్కడ వెళ్తుంది చూడండి. మీరు గమనించుకోండి, సూది తీసి గమనించుకోండి. సూదికి ఒక పక్కన సెంటర్లో ఇలాగా లైన్లా ఉంటుంది, ఒక పక్కన ఫుల్ ఫ్లాట్గా ఉంటుంది. ఈ ఫ్లాట్గా ఉండేది మనం ఇలా పెట్టి సూదిలోంచి దారాన్ని లెఫ్ట్ నుంచి రైట్కి లాగినా కూడా దారం తెగిపోతుంది. ఓకే, ఈ ఫ్లాట్గా ఉంది చూసారా, ఫ్లాట్గా ఉండేదాన్ని మనం లెఫ్ట్కి పెట్టుకోవాలి. ఈ ఫ్లాట్గా ఉండేది లెఫ్ట్కి పెట్టుకోవాలి. ఈ సూదిలోంచి దారం ఇప్పుడు లెఫ్ట్ నుంచి రైట్కి లాక్కున్నట్టయితే కనుక మీకు దారం అనేది తెగద్దు. ఓకేనండి, మెయిన్ రీజన్ ఏంటంటే సూదిలోనే ఉంటుంది. ఈ లైన్ అనేది ఎటు వస్తుందో చూసుకోండి. మనం సూది ఎక్కించేస్తాం కానీ అది హోల్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకుంటాం, కానీ సూది అనేది కరెక్ట్గా పెట్టామా లేదా అనేది తెలుసుకోవాలి ఇక్కడ మీరు. ఆ లైన్ అనేది ఓకే, లైన్ లైన్ పార్ట్ అనేది ఇటు లెఫ్ట్ సైడ్కి, ఓకే అండి, లెఫ్ట్ సైడ్కి రావాలి. అలాగే ఇక్కడ టూ డేస్కి ఒకసారి కంపల్సరీ ఆయిల్ వేసుకోండి, ఇది ఫ్రీ అవుతుంది. ఇది మరీ టైట్గా లేకుండా ఈ టెన్షన్ని కొంచెం ఫ్రీ చేసుకోవడానికి ఇలా తిప్పుకుంటే కొంచెం ఫ్రీ అయిపోతుంది. నెక్స్ట్ అలాగే బాబిన్ థ్రెడ్ ఎక్కిస్తాం కదా, సో ఇక్కడ కూడా ఒక వీల్ ఉంది చూసారా, దీనికి కూడా మీరు కొంచెం ఆయిలింగ్ అనేది చేసుకుంటే కనుక మీకు ఇక్కడ కూడా టైట్ లేకుండా చక్కగా అంతా బాగుంటుంది అనమాట, బాగా రన్ అవుతుంది. మీరు ఇవి చేసి చూడండి, థ్రెడ్ అనేది తెగదు. ఓకేనా అండి, వీడియో మీకు యూజ్ అయింది అని అనుకుంటే లైక్ చేయండి. ఇలాంటివి ఇంకెన్నో తెలుసుకోవటానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.